హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. స్కూల్కి పిల్లలు వెళ్ళిపోయిన వెంటనే ఎన్ని పనులు అంటే ఎక్కడొక్కడ ఉన్నాయండి నిజంగాను. స్కూళ్ళు సెలవులు ఉన్నప్పుడు బాగుండేదేమో, లేటుగా లేచి చక్కగా అన్ని పనులు లేటుగా అవుతూ ఉండేవి, అయినా తొందరగాను. ఇప్పుడు వంట ఒక్కటి అవుతుంది తప్ప మిగతా పనులన్నీ స్లో అనమాట అన్ని పనులు. ఇక్కడ ఏంటంటే అన్నీ క్లీన్ చేసేసుకొని స్నానాలు ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత పూజ అయితే అయిపోయింది. ఇదేంటంటే మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ అనమాట. క్యారేజ్కి పులిహోర అయితే చేశానండి. కాయగూరలు అన్నీ నిండుకున్నాయి, ఏవీ లేవు. సరే అని చెప్పేసి నిమ్మకాయలు ఎలాగో ఉన్నాయని పులిహోర అయితే చేశాను. పులిహోర కట్టద్దు చేయొద్దు అంటారు, కానీ పులిహోర చేస్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక నేను మా వారు పాప అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. అలాగే వెళ్ళాము. స్కూల్ నుంచి రావడంగానే పాపం తను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయలుదేరిపోయింది. రాను అన్నది, కానీ బలవంతంగా తీసుకెళ్ళనమాట. ఇక్కడ ఏంటంటే అత్తయ్యకి గారెలు తినాలనిపించిందంట, అందుకని చెప్తే గారెలు అయితే చేసి తీసుకెళ్ళానండి. ఇక్కడ పాపతో అలా మాట్లాడుతూ ఉన్నారనమాట అత్తయ్య. ఎందుకంటే కొద్దిగా పిల్లలు తీసుకెళ్తే డైవర్ట్ అవుతారు కదా, బాబుని రమ్మంటే వాడు రాసుకోవాలి నాకు చాలా ఉందన్నాడు. సరే బండి కూడా అవ్వదు కాబట్టి ముగ్గురు వచ్చేసాం అనమాట. పిల్లలతో మాట్లాడుతుంటే అత్తయ్య గారు కొద్దిగా మైండ్ డైవర్ట్ అవుతుంది కదా అనేసి ఇక్కడ మా వారు అత్తయ్య మాట్లాడుకున్నారు. ఇది వెళ్ళింది అంటే మా పాప బీపీలు అవి చెక్ చేస్తుంది అనమాట, టెస్టింగ్లు. అత్తయ్య హ్యాపీగా ఫీల్ అవుతారు, అవి బీపీ అవన్నీ చెక్ చేస్తుంది కదా, అందుకని చెప్పేసి బీపీ అందరికీ చూసింది. తర్వాత ఏమో అత్తయ్య గారు స్టాండ్ పట్టుకొని అయితే ఇప్పుడు నడుస్తున్నారండి, కొద్దిగా పర్వాలేదు. స్టాండ్తో సింగిల్గా ముందైతే నడిచేవారు కాదు, ఎవరైనా పట్టుకునే పట్టుకుంటూ నడిచేవారు. ఇప్పుడు ఏంటంటే ఓన్గా స్టాండ్తో అలా నడుస్తున్నారు, కొద్దిగా ఇంప్రూవ్ అయ్యారనమాట. ఫిజియోథెరపీ అన్నీ అవుతున్నాయి కాబట్టి. ఇక్కడ ఏంటంటే నైటీ పొడవైపోవడం వల్ల ఇబ్బంది అవుతున్నారని మా వారేమో పట్టుకుంటున్నారనమాట. ఇక్కడ ఏంటంటే జాంకాయ తినాలనిపిస్తుంది అన్నారు. పాపం అలా మంచం మీద ఉంటున్నారు కదా, ఏదో అనిపి కోరికలు వస్తున్నాయి అనమాట. పాపం ఏదో ఒకటి నోరు చప్పగా ఉంటుంది, పత్తిం కూరలు అవి తింటున్నారు కదా, తక్కువ ఉప్పు కారాలు లేకుండాను, అందుకే ఏదో ఒకటి తినాలనిపిస్తుందని జాంకాయలు అవి అడిగారనమాట. అవి తీసుకుని వెళ్ళాను. ఇక్కడ ఏంటంటే మా వారు బండి స్టార్ట్ చేస్తున్నారు. ఈ బండి మా బాబు పుట్టినప్పుడు తీసుకున్నామండి. ఇప్పుడు వరకును మాకు చాలా కష్టాల్లోనూ సుఖాలను బాగా హెల్ప్ అయిందనమాట. అందుకే దీన్ని ఎన్నిసార్లు పాడైపోయినా రిపేర్ చేస్తూనే ఉన్నాం, కానీ ఎవరికి ఇవ్వడానికి అమ్మడానికి మనసు ఒప్పలేదనమాట. చక్కగా చిన్న తుప్పలు అయితే పడుతున్నాయి, చిన్న చినుకులు. చక్కగా బండి మీద వెళ్తుంటే హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఏంటంటే పెట్రోల్కి అయితే దిగాము. పెట్రోల్ బంక్ పక్కన పానీపూరి ఉందని మా అమ్మాయి ఏమో పానీపూరి తింటానంది. ఇంకేముంది, దానికి పానీపూరి అంటే చాలా ఇష్టం, ఎక్కడున్నా సరే తింటాను తింటానని గోలాడుతుంది. ఫుల్ వీడియో అయితే ఇదే అండి. చాలామంది వీడియోస్ చూసి లైక్ చేయట్లేదు, ప్లీజ్.